హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు స్టోరీ అందరూ చిన్నప్పుడు వినే ఉంటారు, తెనాలి రామకృష్ణ స్టోరీ. ఇక కథలోకి వెళ్దామా? విజయనగర సామ్రాజ్యంలో ఒకరోజు రాత్రి తెనాలి రామకృష్ణ తన ఇంటి ముందు వరండాలో పడుకొని ఉండగా అక్కడే పెద్ద పెద్ద పూల చెట్లు ఉన్నాయి. వాటిలో ఆ పొదల్లో కూర్చొని కొంతమంది మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఓహో, నా ఇంటికే దొంగతనానికి వచ్చారు వీళ్ళెవరో, నక్కి నక్కి దాక్కొని ఉన్నారు అని గమనించిన తెనాలి రామకృష్ణ వాళ్ళు తన ఇంటిని దోచుకోవడానికి వచ్చారని రామకృష్ణకు అర్థమైపోయింది. ఇక వెంటనే రామకృష్ణ తన భార్యతో గట్టిగా ఇలా అన్నాడు, ఓయ్ వింటున్నావా? ఈ మధ్య దొంగల బెడద ఎక్కువగా ఉంది. మన ఇంట్లో ఉన్న బంగారం, నగలు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ జాగ్రత్తగా దాచాలి. వాటిని ఒక పెద్ద పెట్టెలో పెట్టి పెరట్లో ఉన్న పాడుబడ్డ బావిలో పడేద్దాం. అప్పుడే అవి సురక్షితంగా ఉంటాయి. ఆ మాటలు విన్న దొంగలు చాలా సంతోషించారు. అమ్మయ్య, మన పని సులభమైంది. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు అనుకున్నాను, వాళ్ళంతటా వాళ్ళే నగలు తెచ్చి బావిలో వేస్తున్నారు. ఈ తెనాలి రామకృష్ణ ఎంతో తెలివైన వారని ఊర్లో అందరూ చెప్పుకుంటారు. ఇంత అమాయకుడు అని మాకు ఇప్పుడే కదా తెలిసింది అని నవ్వుకుంటూ ఉంటారు. ఇక రామకృష్ణ తన భార్య ఇద్దరూ లోపలికి వెళ్ళి ఒక పెద్ద ఇనుప పెట్టె బయటికి తీశారు. అందులో బరువు కోసం రాళ్ళు అవి ఇవి వేసి బరువుకి నింపారు. దాన్ని మోసుకుంటూ లాగలేక అమ్మా అయ్యా అను ఆపసోపాలు పడుతూ దాన్ని తీసుకువచ్చి బావిలోకి దబేల్మని సౌండ్ వచ్చేలాగా పడేశారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళి పడుకుండిపోయారు. ఇక దొంగలు బావి దగ్గరికి వచ్చారు. బావిలో నీళ్లు చాలా ఉన్నాయి. పెట్టె బయటకు తీయాలంటే నీళ్లు తోడక తప్పదు అనుకున్నారు. ఇక తలా ఒక చెయ్యి వేసి ఆ నీళ్ళని బయటకు తోడటం మొదలు పెట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందులోంచి నీళ్లు కొంచెం కొంచెం తీస్తూ ఉన్నారు. అలా తీసే నీళ్ళన్నీ పక్కనే ఉన్న తోట అంతా పారటం మొదలుపెట్టింది. అలా తీస్తూ తీస్తూ ఆయాసపడుతూ తెల్లవార్లు నీళ్లు తోడుతూనే ఉన్నారు. వీళ్ళు తోడుతూ ఉన్న నీళ్ళన్నీ రామకృష్ణ అతని భార్య ఇద్దరూ పొలంలోకి ఆ నీటిని ప్రవాహాన్ని పంపిస్తూ ఉన్నారు. ఇక తోటంతా నీళ్లతో తడిసింది. ఇక ఆశగా ఆ పెట్టెని వైపు చూడటం మొదలుపెట్టారు. ఇక నీళ్లు అయిపోవటం అడుక్కు వచ్చింది బావిలో. ఇక పెట్టెని బయటకి లాగారు.
ఇక తీసి ఓపెన్ చేసి చూస్తే రాళ్ళు రప్పలు ఉన్నాయి అందులో. అప్పుడే తెనాలి రామకృష్ణ భార్య వచ్చి, అయ్యో పాపం, రాత్రంతా కష్టపడి తోటకు నీళ్లు పెట్టినందుకు ధన్యవాదాలు అన్నారు. ఇక రామకృష్ణ వచ్చి, ఆహా తీసుకువెళ్ళండి, నగలు దొరికాయిగా తీసుకువెళ్ళండి పకపక పగలబడి నవ్వాడు. దొంగలు అతని వైపు దీనంగా చూస్తూ కూర్చున్నారు. నా తోటంతా తడిపారు, కష్టపడి ఒళ్ళొంచి పనిచేశారు, దొంగతనం కోసం వచ్చి నా తోటను నింపినందుకు మీకు తలా ఒక నాణ్యం ఇస్తున్నాను, ఇలాగే కష్టపడి పని చేసుకొని బతకండి అని తెనాలి రామకృష్ణ వారికి చెప్పారు. ఈ స్టోరీ నేను చిన్నప్పుడు మా నాన్న నాకు చెప్పారు. నేను అది గుర్తుపెట్టుకొని నా పిల్లలకు చెప్పాను. మీరందరూ విన్నారు కదా, ఎలా ఉంది? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.